హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియులారా, ఇంతవరకు మరి యేసుక్రీస్తును గురించిన కొన్ని మాటలు, కొన్ని పాటలు మరి వీధుల్లో నిలబడి చెప్పడానికి దేవుడు మనల్ని ఈ ఉదయకాలమే ప్రేరేపించి మరి మీ గ్రామంలో వచ్చి ఈ కొన్ని మాటలు చెప్పడానికి దేవుడు సహాయం చేసిన దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందుకంటే నమ్మాలి, నమ్మకపోతే నమ్మిన వారికి ఫలము, నమ్మని వారికి దుమ్ము. అందుకే ఒకడు సర్వలోకమునకు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని పోగొట్టుకుని వానికి ఏమి ప్రయోజనము? ఇప్పుడు మానవ జీవితము అంతే ఉందండి. సర్వలోకానికి వెళ్తున్నారు, అమెరికా వెళ్తున్నారు, మరి ఇలాంటి మరి అలా ఇలాంటి ఆస్ట్రేలియా ఇలాగ చూసుకుంటూ పోతుంటే యావత్ భారతదేశం అంతా మానవుడు జీవించడానికి, బ్రతకడానికి వెళ్తున్నాడు. ఎందుకంటే కూటి కొరకు కోటి విద్యలు జీవించాలి. మరి మానవుడు జీవించడానికి ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాడు. కానీ మానవుడు ఏమన్నా తీసుకొని పోతాడయ్యా అంటే ఏమీ తీసుకొని పోలేడని దివ్య గ్రంథమైన బైబుల్ సెలవిస్తుంది. ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని ఎడల వారికి ఏమి ప్రయోజనము? లోకములో సంపాదించుకోవడానికి లోకములో మరి ఎంతో మేడలు, మిద్దెలు, మరి ఐశ్వర్యము, వెండి బంగారాలు సంపాదించుకున్నా ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియమైన అక్క, ఓ ప్రియమైన ఓ చెల్లి, ప్రియమైన ఓ అన్న, మరి ఈ ఉదయకాలము ఈ సత్య సువార్తనగా మరి మంచి మాట, ఈ మంచి మాట మీకు తెలియపరచడానికి వచ్చాము. ఆ మంచి మాట ఏదంటే, మీకు ఎండి బంగారాలు మేము ఇవ్వాల్సిన ఇవ్వడానికి రాలేదు, కానీ మాకు కలిగి ఉన్నది ఏదనగా దేవుని దివ్యవాక్యం. ఆ దివ్యవాక్యము సెలవిస్తుంది, యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవము. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈ లోకములో ఉన్నవారు ఆ సత్యములో వెళ్ళిపోతున్నారు. ఈ లోకములో ఉన్నవారు సత్యానికి చోటు వేయకుండా మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. లోకమంతా అదే కదండి. ఎక్కడ చూసినా మరి త్రాగడానికి, తినడానికి పరుగులు పెడుతున్నారు, చూడడానికి పరుగులు పెడుతున్నారు. అది సినిమా కావచ్చు, సీరియల్ కావచ్చు, అవి మరి రికార్డింగ్ డ్యాన్సులు కావచ్చు. కానీ సోదరి సోదరులారా, శరీరాశ పాతాళానికి అగ్నిగుండానికి తీసుకొని పోతుంది. నేత్రాశ నిత్య జీవం కోల్పోతుంది. మరి జీవపు డంబము మరి యుగ యుగాలు కాలే అగ్నిగుండానికి తీసుకుపోతుంది. అది గమనించిన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. మానవాళి కొరకు రక్షించడానికి ఒక మానవుడుగా జన్మించాడు. మానవాళిని అందులో ఉన్న ఆత్మ పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన మార్గమై ఉన్నాడు. ఒక మానవుడు చేసిన ప్రతి తప్పిదానికి యేసుక్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన రక్తము ఈ భూమి మీద చిందించాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఒక మానవుడుగా కాదు కానీ ఒక దేవుడుగా సంపూర్ణంగా మానవ రూపముతో ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, పాపము లేని వాడుగా జీవించి, ఆయన సౌలు సవాలు విషయాన్ని, నేను నాలో పాపములుందని మీలో ఎవరైనా నిరూపించగలరా? అందుకే అండి యేసే మార్గం, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనం పవిత్రం చేస్తుంది. సోదరి సోదరులారా, పాపలను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. మనం పాప స్థితిలో ఉన్నాం, మనము శాపములో ఉన్నాం. ఆ శాపానికి, ఆ పాపానికి నిత్య జీవం ఇవ్వడానికి యేసు ప్రభు కల్వరి శిలువలో తన రక్తం కార్చాడు. కల్వరి శిలువలో ఆయన మరి మరణించాడు. ఆయన శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడు సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, నా రక్తము ద్వారా మీరు పరిశుద్ధులు కండి. అందుకే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రం చేస్తుంది. ఓ అన్నా చెల్లి, ఇది మా కులము కాదంటున్నావా? ఇది నా మతము కాదంటున్నావా? మతము కాదండి, ఇది కులము కాదండి, ఇది మార్గం అండి, ఇది సత్యమండి, ఇది యేసే మార్గం అండి, యేసే సత్యమండి, యేసు నిత్య జీవం. సోదరి సోదరులారా, పరలోక రాజ్యం ఉంది, మర్చిపోకండి. ఇరిగి నలిగిన హృదయం దేవా, పాపినైన నిన్ను క్షమించమని నీ హృదయపూర్వకంగా నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని నీవు మరి విశ్వసిస్తే, ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ ఆలోచించిన ఆశాభంగం మంచి దొరకదు, మించి దొరకదు. యేసు ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం.